మట్టి గణపతి శ్రేష్టమని, మట్టి గణపతి విగ్రహాలని పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దామని గజ్వేల్ సమీకృత మార్కెట్ కూరగాయల మిత్ర బృందం సభ్యులు అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ సమీకృత మార్కెట్ కూరగాయల మార్కెట్ సంఘం అధ్యక్షులు కొలిచెలిమే స్వామి మాట్లాడుతూ, పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని, కూరగాయల మార్కెట్ మిత్ర బృందం సభ్యుల ఆధ్వర్యంలో మార్కెట్లో గత కొన్ని సంవత్సరాలుగా గణపతి మండపంలో మట్టి గణపతిని ఏర్పాటు చేసి నవరాత్రి పూజలు నిర్వహించడం జరుగుతుందని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల ద్వారా పర్యావరణానికి హాని కలుగుతుందని, ప్రతి ఒక్కరూ మట్టి గణపతి విగ్రహాలు పూజించాలనే సంకల్పంతో మట్టి గణపతి విగ్రహాలు అందరికీ అందుబాటులో ఉన్నాయని తెలియజేస్తున్నామని అన్నారు. లాభాపేక్ష లేకుండా నాణ్యమైన మట్టి గణపతి విగ్రహాలు గజ్వేల్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో అందుబాటులో ఉన్నాయని, ఇంట్లో పెట్టుకునే చిన్న మట్టి గణపతుల నుండి మండపాల్లో ఏర్పాటు చేసుకునే పెద్ద మట్టి గణపతి విగ్రహాలు మీకు నచ్చే డిజైన్లతో గణపతి విగ్రహాలు సరసమైన ధరలకు లభిస్తాయని, ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని అన్నారు. మట్టి గణపతులను పూజిద్దాం, రంగు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గణపతులను మానేద్దాం అని అన్నారు. ఈ కార్యక్రమంలో రాజు, నరేష్, అశోక్, కిష్టయ్య, కార్తీక్, వంశీ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ధన్యవాదములు. మేము గత 5-6 సంవత్సరాల నుండి మట్టి వినాయకుల్ని కూరగాయల మార్కెట్ ఈ నిర్మించిన తర్వాత గత 5-6 సంవత్సరాల నుంచి మేము మట్టి వినాయకుడిని మేము పెడుతున్నాము. మేము ఒక్కలమే పెట్టడం కాకుండా అందరితోటి పెట్టించాలనే ఉద్దేశంతో గత సంవత్సరం ఇట్లా మట్టి వినాయకులు అందరికీ అందుబాటులో ఉంచాము. గజ్వేల్ పట్టణ ప్రజలందరికీ, పరిసర ప్రాంత ప్రజలందరికీ అందుబాటులో ఉంచాము. కానీ కస్టమర్స్ అందరూ మమ్మల్ని ఆదరించి అందరు మట్టి వినాయకులు అన్నీ కొనుక్క వెళ్ళారు. మేము సరసమైన ధరలకి హైదరాబాద్ కంటే తక్కువ రేటుకే ఇచ్చాము కనుక అన్నీ తీసుకెళ్ళారు. అదే ఉద్దేశంతో మళ్ళీ అందించాలనే ఉద్దేశంతో ఈసారి ఇట్లా మట్టి వినాయకులు ఇంకా అధికంగా తెచ్చినాము. అధికంగా తెచ్చి తక్కువ రేటుకే, హైదరాబాద్ కంటే తక్కువ రేటుకే ఇచ్చినాము. ప్లాస్టిక్ అవి పారిస్తే మట్టి వినాయకులు అవి వాడడం వల్ల కాలుష్యరహితంగా చెరువులలో, కుంటలలో వేయడం వల్ల కొన్ని జీవరాశులు అన్నీ చనిపోతున్నాయి. కానీ మట్టి వినాయకులు వాడడంతో కాలుష్యరహితంగా కాదు, జీవరాశులకు ఎలాంటి చేపలు కానీ ఎలాంటి కానీ హాని కలగకుండా ఉంటుంది. మట్టి వినాయకులే వాడి అందరు పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాము. మీ అందరికి ఇట్లా ఆదరించినట్టయితే గత సంవత్సరం నుంచి ఎప్పుడు ఎల్లవెల్ల ప్రతి సంవత్సరం మీకు అందుబాటులో ఉంచుతాము. చిన్న వినాయకుడు ఇంట్లో పెట్టుకునే వినాయకుడి నుంచి మండపంలో పెట్టుకునే వినాయకుని అందరికీ పెట్టుకునే వరకు అందరికీ అందుబాటులోనే ఉంచాము. చిన్న వినాయకుడు, పెద్ద వినాయకుడు అందరికీ సరసమైన రేట్లకే, తక్కువ రేట్లకే అందిస్తున్నాం అందరికీ. ఇది మమ్మల్ని అందరినీ ఆదరించినట్టయితే వచ్చే సంవత్సరం ఇట్లా మీ అందరికీ అందుబాటులో ఉంచుతామని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. అందరూ సహకరించగలరని కోరుతున్నాము.
అండి, ప్రధానంగా ఈ రోజుల్లో పర్యావరణాన్ని ఎవరు పట్టించుకోకుండా మొత్తము పర్యావరణ పరిరక్షణ అనేది మనుషుల దృష్టిలో ఏం లేకుండా పోయి మొత్తము ప్లాస్టిక్, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, వివిధ రకాల కెమికల్స్ రకరకాలుగా మొత్తము గాలిని, నీటిని, భూమిని మొత్తం కూడా కాలుష్యం చేస్తున్నటువంటి సందర్భంలో మరి మన గజ్వేల్ పట్టణంలోని ఈ కూరగాయల వ్యాపారస్తులంతా కూడా ఒక బృందంగా ఏర్పడి మరి మట్టి వినాయకుని తయారు చేసి సాంప్రదాయబద్ధంగా ఇంతకుముందు పురాతన కాలంలో మనము మరి పూజలు అందించినట్టుగా వినాయకుడిని తయారు చేసి సరసమైనటువంటి ధరలకి తర్వాత వాళ్ళకి 10 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ మరి ప్రజలకి సేవ చేస్తున్నందుకు వాళ్ళని అభినందిస్తున్నాం. అంతేకాకుండా ప్రధానంగా ఈ రోజుల్లో మరి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తీసుకుంటే కనుక మన హైదరాబాద్లో తీసుకుంటే హుస్సేన్ సాగర్లో దాదాపు 80% మొత్తము దాని పూటిక కూరుకొని పోయి దాన్ని ప్రక్షాళన.